ఇదెక్కడ ట్రీట్మెంట్ రా బాబు? నడుం నొప్పి, మెడ నొప్పి, డిస్క్ ప్రాబ్లం, సయాటికాతో బాధపడుతున్నారా? ఆపరేషన్ లేకుండానే శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. ఎక్కడో తెలుసా? మన గుంటూరులో ఎంతో ఫేమస్ అయిన We Heal Non Surgical Spine Center లో. So every Monday free OP ఉంటుందన్నమాట. సో డబ్బు ఖర్చు లేకుండానే మీ సమస్యకు పరిష్కారం దొరికే చక్కటి అవకాశం. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మీ స్నేహితులకు ఖచ్చితంగా షేర్ చేయండి, సేవ్ చేయండి వీడియోని. ఆపరేషన్ చేయించుకునే ముందు ఒక్కసారి ఇక్కడ చూపించండి. మీ డబ్బు, మీ సమయం, మీ ఆరోగ్యం అన్ని కాపాడుకోవచ్చు. చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అన్నమాట ఇది. మన ఆంధ్రప్రదేశ్ లోనే మొట్టమొదటిసారిగా నాన్ సర్జికల్ స్పైన్ సెంటర్ అయిన We Heal Non Surgical Spine Center ఇప్పుడు మన గుంటూరులో సర్జరీ లేకుండానే బ్యాక్ పెయిన్ కి పరిష్కారం అంటేనే అందరూ వీహీల్ అనేలాగా ఫేమస్ అయిపోయింది. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ నుంచి వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే ఎటువంటి ఆపరేషన్, ఇంజెక్షన్స్ లేకుండా రూట్ కాజ్ తెలుసుకుని most advanced world class treatment అయితే అందిస్తున్నారు. Advanced non surgical robotic spine and disc corrections treatment ద్వారా నడు నొప్పి, మెడ నొప్పులకు శాశ్వత పరిష్కారం అయితే చూపిస్తున్నారు. డాక్టర్ వెంకటేష్ బాబు గారు పేషెంట్ తో టైం స్పెండ్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ ని తెలుసుకొని చాలా క్లియర్ గా పేషెంట్ కి ఎక్స్ప్లెయిన్ చేసి ట్రీట్మెంట్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు రీసెంట్ గా అడ్వాన్స్డ్ ఎలక్ట్రోమాగ్నెటిక్ థెరపీ ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేశారు. స్పైన్ ప్రాబ్లమ్స్ కి బెస్ట్ సొల్యూషన్.
అండి.
అంతేకాదండి, వీళ్ళ దగ్గర 10కి పైగా ట్రీట్మెంట్స్ ఉన్నాయండి. Chiro treatment, advanced laser treatment, advanced pain management, ఇంకా చాలా ట్రీట్మెంట్స్ ఉన్నాయండి. పేషెంట్ కండిషన్ ని బట్టి ట్రీట్మెంట్ అయితే చేస్తారండి. వీళ్ళు ఎంత మంచి వాళ్ళంటే ఫ్రూట్ బౌల్స్ కూడా వీళ్ళు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారనమాట, హాస్పిటల్లోనే తిని వెళ్ళేటట్టు. సో ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళకి సరైన ప్రోటీన్స్ అండాలని, వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్ కి తగినట్టు ఉండాలని ఫ్రూట్ బౌల్ అయితే వాళ్ళకి ఫ్రీగా ఇంట్రడ్యూస్ చేశారు. అడ్రస్ వచ్చేసి Gunturuvari thota Main Road అనమాట. బస్ స్టాండ్ నుంచి డిమార్ట్ వెళ్లే రూట్. సో మీకు ఏకే బిర్యానీ పాయింట్ ఐడియా ఉంది కదండి. సో అక్కడ దగ్గరలోనే ఉంటుంది, ఐసిఐసిఐ బ్యాంక్ పైన ఉంటుంది అనమాట మన We Heal Non Surgical Spine Center అనేది. మరి వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి.